Whatever life you live, that's whatever life you reap. You just as you sow, you reap.
ఎటువంటి జీవితాన్ని నీవు జీవించదవో అటువంటి జీవితాన్ని నీవు కోయుదువు. నీవు ఎలాగు వెతుతావో నీవు కోస్తావు.
I was forty-six years old the other day. God has let me live long enough to see that you can't do wrong and get by.
నేను నిన్న నలభై ఆరు సంవత్సరముల వాడను. మీరు తప్పు చేయకుండా, దారి తప్పకుండా ఎంతో కాలము జీవించుటకు దేవుడు అనుగ్రహము చూపును కాక.
You've got to do the right thing because Christ is risen from the dead and His eyes is upon the church and He watches it and guides it.
నీవు మంచి కార్యమును చేయవలసి ఉన్నది, ఎందుకంటే క్రీస్తు మృతుల నుండి తిరిగి లేచాడు. మరి ఆయన కన్నులు ఆయన సంఘం పైన ఉన్నవి. ఆయన దాన్ని కనిపెడుతున్నాడు. ఆయన దాన్ని నడిపించుచున్నాడు.
Don't never go against the feelings of the Holy Spirit when He tells you to do something. No matter what the world says, you do what He says do.
పరిశుద్ధాత్మ ఒకటి చేయమని నీకు చెప్పినప్పుడు ఆయన భావనలకు వ్యతిరేకముగా వెళ్ళవద్దు. లోకము ఏమి చెప్పినా పర్వాలేదు, ఆయన చెప్పినదే నీవు చేయి.
He'll always vindicate the truth and keep the truth straightened out.
ఆయన ఎల్లప్పుడూ కూడా సత్యమునే రుజువు చేసి సత్యమునే ఉంచుతాడు.